Welcome to Mega nine T V. ఈరోజు మనతో పాటు అలీ గారు ఉన్నారు. Sampradayani Suppini Suddapoosaniలో ఒక మంచి క్యారెక్టర్ చేయడం జరిగింది. దాని గురించి అడిగి తెలుసుకుందాం. సార్, ఆ, చాలా క్యారెక్టర్స్ మరి ఇంతకు ముందే చెప్పారు, హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకోబోతున్నారు. Sampradayani Suppini Suddapoosani ఎలా ఉండబోతుంది?
ఆ, అంటే సినిమా గురించి చెప్పాలంటే ఆ, అద్భుతమైన కథమ్మ. సో సుధీర్ చెప్పడం, శివాజీ నిర్మాతగా దీన్ని ఒప్పుకోవటం చేయటం జరిగింది. దీంట్లో దాదాపు ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఆర్టిస్టులు ఉన్నారు. అండ్ అలాగే ఈటీవీ విన్ బాపిరెడ్డి గారు ఆధ్వర్యంలో అండ్ శివాజీ నిర్మాతగా సినిమా చేయడం జరిగింది. చాలా డైరెక్టర్ ఏదైతే అనుకున్నాడో అది చేశాడు అండ్ అందరికీ నచ్చింది. ఈటీవీ విన్ వాళ్ళు ఒకటికి రెండు సార్లు సినిమా చూసి అద్భుతం అని చెప్పి రేపు ఫిబ్రవరి పన్నెండో తారీఖున, అంటే శివరాత్రి ముందు మూడు రోజుల ముందు ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఇది మంచి హిట్ అయ్యి శివాజీకి మంచి పేరు రావాలి, నిర్మాతగా మంచి పేరు రావాలి. అండ్ డైరెక్టర్ సుధీర్ నమ్ముకున్న ఈ కథని మంచి పెద్ద హిట్ అవ్వాలని ఒక యాక్టర్గా, ఒక బ్రదర్గా కోరుకుంటున్నాను. Shivaji, all the best. And మళ్ళీ ఈ బ్యానర్లో
పాయ ఈ ఈ సినిమాలో పాయ అనేది అందరిని అట్రాక్ట్ చేస్తుంది. సో ఇంటి దగ్గర నుంచి ఎంతవరకు తీసుకొచ్చారు పాయ యూనిట్ అందరికి?
ఒక పెద్ద క్యారేజ్లు, అంటే ఒక డ్రమ్ నిండా తీసుకొచ్చాం.
ఓకే ఓకే
అది యూనిట్ మొత్తం బ్రేక్లో తింది. ముందు షాట్లు తీశారు, తర్వాత బ్రేక్లో అందరు తిన్నారు. మిగిలిపోతే చాలామంది బాక్సుల్లో వేసి తీసుకెళ్ళారు. కానీ అండ్ డెఫినెట్గా ఈ పాయా పాట కూడా బాగా ఎంజాయ్ చేశారు.
ఓకే.
And thank you so much for
Bandla Ganesh గారిది మీది కాంబినేషన్ మళ్ళీ చాలా రోజుల తర్వాత చూస్తున్నాము. సో గణేష్ గారితో మళ్ళీ ఆ స్క్రీన్ స్పేస్ పంచుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ గణేష్ నటించిన సినిమా, ఫస్ట్ కెమెరాకి ఫేస్ చేసింది సినిమా ప్రేమ ఖైదీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ప్రేమ ఖైదీ అప్పుడు అలా గోడ పక్క నుంచి వచ్చి ఇలా అనేవాడు.
ఉమ్. ఉమ్.
అట్లాంటి వ్యక్తి యాక్టర్గా, నిర్మాతగా ఎదిగి ఇండస్ట్రీలో నిలబడ్డాడంటే ఇది మామూలు విషయం కాదు.
ఉమ్. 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 ఉమ్.
తన్ని పెట్టడం అనేది ఒక మంచి thought Shivaji and director and వాళ్ళ అబ్బాయి రిక్కిది.
ఉమ్. ఉమ్.
అండ్ మంచి పాటని పెద్ద హిట్ చేసిన ప్రేక్షకులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బాసీ వైఫ్, తింగరి పిల్లాడు, వాళ్ళిద్దరి మధ్యన ఇరుక్కుపోయిన హస్బెండ్, ఇది ఈ సినిమాలో కనిపిస్తుంది. మీ ఇంట్లో ఈ క్వాలిటీస్కి దగ్గర ఎవరైనా ఉంటారా?
మా ఇంట్లో అయితే ఎవరు లేరు,
మీ ఫ్యామిలీని డిఫైన్ చేయాలంటే one word.
Great family.
Sampradayani Suppini Suddapoosani ఈ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు శివాజీ అండ్ టీమ్. సో ఫిబ్రవరి ట్వెల్త్న ఈటీవీ విన్లో స్ట్రీమ్ అవబోతుంది. సో ఖచ్చితంగా మీరు వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయండి, కడుపుబ్బా నవ్వుకుంటారు, ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఆ, చేస్తారు. ఇది అలీ గారితో ఫేస్ టు ఫేస్.